సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మంత్రి పగ్గాలు చేపట్టగానే Pawan Kalyan తొలి నిర్ణయం. శాలువాలు పుష్పగుచ్చాలు తేవద్దన్న పవన్. జిల్లాల వారీగా పర్యటనకు రెడీ అయిన జనసేనాని. త్వరలోనే టూర్ షెడ్యూల్ ప్రకటిస్తానన్న janasenani pawan kalyan. జూన్ ఇరవై తర్వాత పిఠాపురంలో పర్యటించనున్న Pawan Kalyan. ఎన్నికల్లో అఖండ విజయం సాధించి రికార్డులు క్రియేట్ చేసిన Pawan Kalyan ఎవరూ ఊహించని నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే Pawan Kalyan కలిసి తమ సంతోషాన్ని వ్యక్తపరచడానికి ఆయన ఇంటికి, పార్టీ కార్యాలయానికి క్యూ కడుతున్నారు. ఈ విషయాన్ని గమనించిన జనసేనాని కీలక నిర్ణయం తీసుకున్నారు. తనను కలవడానికి ఇబ్బందులు పడొద్దని తానే త్వరలో జిల్లాలలో పర్యటిస్తానని వెల్లడించారు. Pawan Kalyan రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత అధినేత పవన్ కు ప్రముఖుల నుంచి సామాన్యుల వరకు అభినందనలు, శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఈ సందర్భంగా తనకు శుభాకాంక్షలు తెలిపిన వారందరికీ Pawan Kalyan ధన్యవాదాలు తెలిపారు. నాయకులు, మేధావులు, నిపుణులు, సినీ రంగంలో ఉన్నవారు, యువత, రైతులు, ఉద్యోగ వర్గాలు, మహిళలు అందరికీ అభినందనలు తెలిపానన్నారు. Janasena పార్టీ నాయకులు, వీర మహిళలు, జన సైనికులు ఆనందంతో వేడుకలు చేసుకున్నారని పవన్ చెప్పారు. తనను నేరుగా కలిసి అభినందించాలని పార్టీ నాయకులు, కార్యకర్తలను ఆశిస్తున్నారని, త్వరలోనే వారందరినీ జిల్లాల వారీగా కలిసి మాట్లాడనున్నట్లు జనసేనాని తెలిపారు. తన పర్యటనకు సంబంధించి త్వరలోనే షెడ్యూల్ ప్రకటిస్తానని పవన్ పేర్కొన్నారు. అభినందనలు తెలియజేయడానికి వచ్చేవారు పూల బొకేలు, శాలువాలు తీసుకురావద్దని విజ్ఞప్తి చేశారు Pawan Kalyan. రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం శాసనసభ సమావేశాల్లో పాల్గొంటానని తెలిపారు. అనంతరం తనను అఖండ మెజార్టీతో గెలిపించిన పిఠాపురం నియోజకవర్గంలో పర్యటిస్తానన్నారు. జూన్ ఇరవై తర్వాత పిఠాపురం నియోజకవర్గంలో కార్యకర్తలను కలవనున్నట్లు పవన్ చెప్పారు. అనంతరం దశల వారీగా అన్ని నియోజకవర్గాల్లో పర్యటిస్తానని ఈ సందర్భంగా జనసేనాని pawan kalyan వెల్లడించారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.